సాధారణంగా కీటకాల్లో ఎన్నో జాతులు ఉంటాయి. అందులో కొన్ని విష కీటకాలు కూడా ఉంటాయి. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే కీటకం గురించి వింటే నోరెళ్ళబెడతారు. ఎందుకంటే ఈ కీటకంపై ఎవరైనా దాడి చేయాలని చూస్తే బాంబులేస్తుంది. ఫలితంగా మరే ఇతర జీవి దీన్ని వేటాడడానికి సాహసించదు. దాని పేరే గ్రౌండ్ బీటల్. ఇతర జీవుల దాడుల నుంచి తప్పించుకునేందుకు దీనికి ప్రత్యేక రక్షణ వ్యవస్థ ఉంటుంది. అందుకే దీనిని బాంబార్డియర్ బీటల్ అని కూడా పిలుస్తారు. ఒక్క అంటార్కిటికా ఖండంలో తప్ప భూమిపై ఉన్న మిగతా అన్ని ఖండాల్లోని ఈ కీటకానికి సంబంధించిన ఐదు వందల జాతులున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఈ కీటకం గురించి మరికొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం రండి. ఈ కీటకం శరీరంపై పెంకులాంటి నిర్మాణం ఉంటుంది. ఏవైనా జీవులు దాడి చేసేందుకు వచ్చినప్పుడు ఇది అన్ని కీటకాల్లాగా వెంటనే గాల్లోకి ఎగరలేదు. తనను తాను రక్షించుకునే చర్యలో రసాయనాలను కలిపి బాంబులుగా వదులుతుంది. వీటికి కారణంగా మరే ఇతర జీవి దీన్ని వేటాడడానికి సాహసించదు. ఈ కీటకం కడుపులోని విషపూరిత వాయువులు ఉంటాయంట. శరీరంలో ఉండే రెండు వేర్వేరు గ్రంథుల నుంచి ఆక్సిజన్, హైడ్రోక్వినోన్ అనే వాయువులను విడుదలవుతాయి. ఇవి రెండూ కలిసి అతి ప్రమాదకరమైన బెంజోక్వినోన్గా మారుతుంది. ఈ డేంజరస్ బీటల్ ఒకేసారి ఇరవై సార్లు రసాయనిక వాయువులను విడుదల చేస్తుంది. అవి వాతావరణంలోని ఉష్ణోగ్రతతో కలిసి బాంబుల్లాగా పాప్ పాప్ అనే శబ్దాలు చేస్తూ విడుదలవుతాయి. ఇది ఇతర జీవులకు చికాకు తెప్పించడంతో పాటు తీవ్ర ఇబ్బందిని కలుగజేస్తుంది. అందుకే ఈ కీటకంపై దాడి చేసేందుకు ఇతర జీవులు వెనక్కి జంకుతాయి.